AISF ఆధ్వర్యంలో శ్రీకాళహస్తికి పదమూడవ రోజు బస్సు చేరుకుంది. AIYF రాష్ట్ర సహాయ కార్యదర్శి కత్తిరవి, AISF జిల్లా సహాయ కార్యదర్శి మునిచందు స్వాగతం పలికారు. AISF రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వలరాజు నాసర్జీ మాట్లాడుతూ, విద్యార్థులతో పెట్టుకుంటే ప్రభుత్వాలు కూలిపోతాయి. మెడికల్ కళాశాల పిపిపి విధానాన్ని రద్దు చేయాలి. విద్యార్థులకు ఇచ్చిన హామీలకే పరిమితమా? అమలు చేసేది ఏమైనా ఉందా? పెండింగ్లో ఉన్న ఆరు వేల నాలుగు వందల కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ బకాయి విడుదల చేయాలి.
విద్యార్థి సమాఖ్య AISF ఆధ్వర్యంలో ఇచ్చాపురం నుండి హిందూపురం వరకు అక్టోబర్ ఇరవై రెండు నుంచి నవంబర్ పన్నెండు వరకు రాష్ట్ర వ్యాప్త బస్సు యాత్రను నిర్వహించడం జరిగింది. ఈ బస్సు యాత్ర సందర్భంగా ప్రతి జిల్లా కేంద్రాల్లో, నియోజకవర్గ కేంద్రాల్లో వేలాది మంది విద్యార్థులను సమీకరించి సభలు, సమావేశాలు, సదస్సులు నిర్వహిస్తూ ఉన్నాం. మేము ఈ బస్సు యాత్ర సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అడుగుతా ఉన్నాం. ఇదే రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ముద్దుల కుమారుడు, ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు తాను యువగళం పాదయాత్ర నిర్వహించి అనేక విద్యారంగ సమస్య పరిష్కరిస్తాను, నాకు అధికారం కట్టబెట్టమని అడిగారు. ఆనాడు ఆయన హామీలు నమ్మి విద్యార్థులు వారి తల్లిదండ్రులు ఓటేసి వారికి అధికారం ఇవ్వడం జరిగింది. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత వందే వంద రోజుల్లో జీవో నెంబర్ నూట ఏడు, నూట ఎనిమిది రద్దు చేస్తాం, ప్రభుత్వ మెడికల్ కళాశాలలో సీట్లు అమ్ముకోమని చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు కూటమి ప్రభుత్వం సీట్లు మాత్రమే కాదు, ప్రభుత్వ మెడికల్ కళాశాలని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పేరుతో ఈ రోజు ప్రైవేటీకరణ చేస్తా ఉంది. ఈ రోజు AISF గా ఈ ప్రభుత్వం అడుగుతా ఉన్నాం, ఈ రాష్ట్రంలో అన్ని కులాలకి, మతాలకి, వర్గాలకి చెందినటువంటి విద్యార్థులు, మెరిట్ విద్యార్థులు ఉచిత ఎంబీబీఎస్ విద్య చదువుకోవడం మీకు ఇష్టం లేదా? అదే విధంగా పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలు ఉచిత వైద్యం అందుకోవడం ఇష్టం లేదని చెప్పని AISF ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి ఈ బస్సు సందర్భంగా ఏదైతే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానం ఉందో దాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే విధంగా తన సొంత మంగళగిరి నియోజకవర్గంలో ఈ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు తన యువగళం పాదయాత్రలో భాగంగా మేము అధికారంలోకి వస్తే ఆరే ఆరు నెలల్లో పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలు విడుదల చేసి చదువులు పూర్తి చేసిన విద్యార్థుల చేతిలో సర్టిఫికెట్లు ఇచ్చే పూచి నారా లోకేష్ అన్నారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా ఇంతవరకు ఏ విద్యార్థి అకౌంట్ లో జమ కాలేదు. ఈ రాష్ట్రంలో ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ విడుదల కాక రోడ్ల మీద పది లక్షల ముప్పై ఆరు వేల మంది విద్యార్థులు రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు. కాబట్టి AISF డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ పూర్తిగా నవంబర్ పన్నెండో తేదీన అనంతపురంలో వేలాది మంది విద్యార్థులతో బహిరంగ సభ నిర్వహించిన అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా AISF విద్యార్థి ఉద్యమాన్ని ఈ కూటమి ప్రభుత్వం చవిచూపడానికి AISF శ్రేణులు, నాయకులు సిద్ధంగా చెప్పని హెచ్చరిస్తా ఉన్నాం.